క్రీడాకారుల రాకతో నెల్లూరు జిల్లా పొదలకూరులో సందడి నెలకొంది. రాష్ట్ర స్థాయి అరవై తొమ్మిదవ రగ్బీ ఆటల పోటీలకు క్రీడాకారులకు సాంప్రదాయ వస్త్రధారణ, జెండాలు చేతపట్టి ప్రాంగణంలో క్రీడాకారులు చేసిన కవాతు ఆకట్టుకుంది. సభా వేదికపై విద్యార్థుల నృత్యం అలరించింది. స్నేహపూర్వక వాతావరణంలో క్రీడా స్ఫూర్తితో రాణించాలని పొదలకూరు మండల టీడీపీ అధ్యక్షుడు మస్తాన్ బాబు, జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్రీడాకారులకు సూచించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఆటల పోటీలను వారు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ చిన్నపిల్లలకు ఇలాంటి పోటీలు నిర్వహిస్తే భవిష్యత్తులో క్రీడాకారులుగా రాణించే అవకాశం ఉందని మండల టీడీపీ అధ్యక్షుడు మస్తాన్ బాబు, జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. రెండు జిల్లాల నుంచి బాలబాలికలు పోటీల్లో పాల్గొనడం తమకెంతో ఆనందంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి విద్యాశాఖలో నూతన సంస్కరణలు అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మల్లికార్జున్ యాదవ్, రామలింగయ్య, భోగోలు భాస్కర్ రెడ్డి, జనసేన నాయకులు అనిల్ కుమార్, టీచర్లు, పీఈటీ టీచర్లు రమేష్ మొదలైన వారు పాల్గొన్నారు.
All the best. Leo spin the coin. Nellore chosen tail. Heads. Toss won by Y S R Kadapa. Choice. Games rugby championship కి ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి మీ అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు. రెండు జట్లు హోరాహోరీగా ఆడుతున్నాయి.
గురుప్రసాద్ రాలేదా వాసు?
పోటీలకి పొదలకూరు వేదికగా చేసినటువంటి మిత్రుడు రమేష్ గారికి కృషి చేసినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలలో మేమందరం కూడా ఎప్పుడూ ముందుండి సపోర్ట్ చేస్తాం. పిల్లలు ఈరోజు మీకు అందరికీ తెలుసు, చదువు మీదే దృష్టి, ఈరోజు ఆటల మీద దృష్టి కానీ తగ్గింది. కానీ ప్రతి ఒక్కరూ కూడా పిల్లలందరూ కూడా అర్థం చేసుకోవాలి, పిల్లల తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి వ్యక్తి వికాసవంతంగా పైకి రావాలంటే ముందు శారీరకంగా దృఢత్వంగా ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. శారీ శారీరకంగా దృఢత్వంగా ఉండాలన్నా, మానసిక ఆరోగ్యంగా ఉండాలన్నా క్రీడలే ముఖ్యం. ముందు మనం క్రీడలను కూడా ఒక వంతు పిల్లల్ని ప్రోత్సహించాలి. అందులో భాగంగా విద్యాశాఖ చేస్తున్నటువంటి ఈ కృషికి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు ఈ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యాశాఖలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొని రావడానికి కృషి చేయడం అనేది మీ అందరికీ తెలుసు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందుకే పాఠశాలలన్నింటినీ రీఆర్గనైజ్ చేయటము, రీస్ట్రక్చరింగ్ చేయటము, రీఅపోర్స్మెంట్ చేయటము, ఉపాధ్యాయులకి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఇవ్వడము, అంతేకాకుండా నూతన డిఎస్సి ద్వారా సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల నియామకం జరపడము, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా విద్యాశాఖ మంత్రిగా మంత్రివర్యుల ఆధ్వర్యంలో విద్యాశాఖ నిరంతరము పనిచేస్తూ విద్యార్థుల విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. క్రీడలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే a sound mind in a sound body అంటే కరికులర్ యాక్టివిటీస్తో పాటు co curricular, extra curricular activities కూడా సమ ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ వ్యాయామం అనేది ఇటీవల కాలంలో చాలా తగ్గిపోయింది. దానివలన ముప్పై సంవత్సరాలకి నలభై సంవత్సరాలకి బీపీలు, షుగర్లు లాంటి వ్యాధులతోటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ ఈ గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ చేయించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు మీటింగ్ పెట్టినప్పుడు వ్యాయామ ఉపాధ్యాయులు మా టైం సిలబస్ కానివ్వకుండా చేస్తున్నారని వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. వ్యాయామ ఉపాధ్యాయులు వచ్చినప్పుడు మాకు ప్రధాన ఉపాధ్యాయులు సహకరించడం లేదనేది వ్యాయామ ఉపాధ్యాయులు చెప్తుంటారు నా దగ్గర. ప్రభుత్వం కూడా ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే మనము జూన్ ఇరవయో తేదీన యోగాంధ్ర ఆ ఇంటర్నేషనల్ యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఆ తదుపరి మెగా పీటీఎం నిర్వహించాము విద్యాశాఖ ఆధ్వర్యంలో. ఇటీవల కాన్స్టిట్యున్సీ డే అని చెప్పి మనం పెద్ద ఎత్తున నిర్వహించడమే కాకుండా మన ము- మా మంత్రివర్యులు శాసనసభ్యులకు మించిపోయే విధంగా మన చిన్నారులు ఆ, మాక్ అసెంబ్లీని కూడా నిర్వహించడం అనేది జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన చిన్నారులని ప్రత్యేకంగా అభినందించారు. మన జిల్లా నుంచి కూడా ఒక తొమ్మిది మంది ప్రాతినిధ్యము ఆ మాక్ అసెంబ్లీలో ఆ, పాటి పాల్గొనడం అనేది కూడా నిజంగా జిల్లాకి చాలా గర్వకారణము. అలానే రేపు ఐదవ తేదీన మరలా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా నిర్వహించబోతున్నాము. కాబట్టి ఈ విధంగా అన్ని కార్యక్రమాల ద్వారా ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి చిన్నారుల విద్యాభివృద్ధి కోసము ముఖ్యంగా స్టూడెంట్ కిట్ జూన్ పన్నెండవ తేదీన ప్రభుత్వం ఇచ్చింది, అందజేసింది. గతంలో ఎప్పుడూ లేదు. అలానే కాబట్టి ఎవరు పదమూడు జిల్లాల నుంచి వచ్చినప్పుడు ఎవరో ఒకరు విన్నర్ అవుతారు, మిగిలినటువంటి వాళ్ళు సెకండ్ పర్సన్ రన్నర్ అవుతారు, మిగిలినటువంటి వాళ్ళు లూజర్ అవుతారు. అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, ఎవరో ఒకరు గెలుస్తారు. అయితే స్పోర్టివ్ స్పిరిట్ తోటి ఆడండి. డెఫినెట్ గా మీరు ఇక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి వాళ్ళ యొక్క మనసులు గెలుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి జిల్లా విద్యాశాఖ పక్షాన ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.